శ్రీ సాయి మాట మధురం ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయేది రేపటి పరిహారం. రేపు శుక్రవారం. ఎంత మంచిదంటే శుక్రవారం లక్ష్మీదేవి. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవి. లక్ష్మీవారం అని కూడా అంటాము మనం. గురువారం శుక్రవారంని లక్ష్మీవారం అని కూడా అంటాం. ఈ లక్ష్మీవారము ఉప్పు దీపం పెట్టుకుంటే చాలా మంచిది.
రేపు సాయంత్రం 5 గంటల నుంచి
రేపు సాయంత్రం 5 గంటల నుంచి 6 గంటల లోపు ఉప్పు దీపం అనేది పెట్టుకోండి. శుక్రవారం ఉప్పు దీపం చాలా మంచిది. ఎందుకంటే లక్ష్మీదేవి, ఉప్పు అంటేనే లక్ష్మీదేవి కదా, లక్ష్మీదేవి. కాబట్టి లక్ష్మీదేవి దీపం ఎలా పెట్టాలనేది, ఆ పరిహారం ఏంటనేది నేను చెబుతాను ఈ వీడియోలో. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళే ముందు ఓం శ్రీ సాయిరామ్ ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఓం శ్రీ సాయిరామ్ అని ఒకసారి కామెంట్ చేయండి. ఇక ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? లక్ష్మీదేవి దీపం అంటే ఉప్పు దీపం, అది ఎలా పెట్టాలి అంటే శుక్రవారం సాయంత్రము 6 గంటలకి, 6 గంటల నుంచి 7 గంటల లోపు, 7 గంటల లోపే పెట్టాలి. మళ్ళీ ఇంకా చీకటి అయితే అంత మనకి ప్రాప్తి ఉండదు. 6 గంటల నుంచి 7 గంటల లోపు పెట్టిన తర్వాత ఆ దీపం ఎలా పెట్టాలి, ఎలా రెడీ చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు చెబుతాను. ఇప్పుడు మనకి ప్రమిదలు దొరుకుతాయి కదా, మట్టి ప్రమిదలు. ఒక మట్టి ప్రమిద అనేది తీసుకోండి, ఒక పెద్దది. అంటే మనం బోనాల పైన అలా పెడతాం కదా, పెద్ద సైజు ఉంటుంది ప్రమిద. మన గుళ్ళల్లో కూడా అదే పెద్ద చిప్పలల్లో పెడతారు కదా ప్రమిదలల్లో, అలాంటి పెద్దది ఒకటి ప్రమిద తీసుకోండి. మరీ పెద్దదని ఏం లేదు, మీడియం సైజ్ దీపం కూడా ఉంటుంది కదా మనకు. మరీ పెద్ద దీపం ఉంటుంది అంటే మరీ పెద్దది కాకుండా చిన్న మీడియంది దొరుకుతుంది కదా, ఆ మీడియం సైజ్ అయినా సరే పెద్దదైనా పర్లేదు. ఆ ప్రమిద అనేది తెచ్చుకోండి. ఇంకొకటి మనం నార్మల్గా దీపావళికి పెడతాం కదా ప్రమిద, అలాంటి ప్రమిద కూడా తెచ్చుకోండి. అవి రెండు ఉంటే ఇంకా మనకి పరిష్కారం దొరికేసినట్టే. అవి రెండిటితోటి కొత్తవైతే మనం ఫస్టే కడిగి అవి వాటర్లో వేసి పెట్టి తీస్తాం కదా, అలా ఏం అవసరం లేదు. కడగొద్దు, నానపొద్దు, ఏది చెయ్యొద్దు. ఎలా తెస్తామో అలాగే మనం ఇంటికి ఎలాగైతే తీసుకొస్తామో కొత్తది అలాగే అందులో మనం ఉప్పు ఇంట్లోనే ఉంటుంది కదా, మనం ఎలాగో ఉప్పు ఇంట్లో స్టాక్ అయితే పెట్టుకుంటాం లక్ష్మీదేవిని. అంత ఉప్పు పెద్ద ప్రమిద, ఆ పెద్ద ప్రమిదలో రూపాయి బిళ్ళ ఉంటుంది కదా, ఆ రూపాయి బిళ్ళ అనేది ఆ ప్రమిదలో లోపల పెట్టి ఉప్పు అనేది ఆ ప్రమిద నిండుగా తల కొట్టేస్తాం కదా మనం బియ్యం పోసినప్పుడు అలా గ్లాస్కి ఇలా పైన తల కొట్టి పోస్తాం కదా, అలా సాఫ్ట్గా అనేసి లోపల ఉప్పు లోపల ప్రమిదలో పెట్టాలి రూపాయి. పెట్టిన తర్వాత పైన సాల్ట్ అనేది తల కొట్టేంత సాల్ట్ పోసి ఆ తర్వాత ఆ సాల్ట్లో మనం దీపం ఏ ప్లేస్లో అయితే ఉప్పు పైన పెట్టాలి, సెంటర్లో పెద్ద ప్రమిద మీద చిన్న ప్రమిద పెట్టాలి. అప్పుడు ప్రమిద ఏడైతే మీరు పెడతారో అక్కడ కొంచెం పసుపు కుంకుమ వేసి చిన్న ప్రమిద అనేది అక్కడ పెట్టి, చిన్న ప్రమిద మనం పసుపు కుంకుమ ఎక్కడైతే వేసి అక్కడ పెట్టాలి. మనం పసుపు కుంకుమ వేసిన దగ్గర ప్రమిద పెట్టి ఆ ప్రమిదలో 2 వత్తులు వేసి, ప్రమిదలో 2 వత్తులు వేయండి. 2 వత్తులు వేసి ఆవు నెయ్యి, ఓన్లీ ఆవు నెయ్యితోని మాత్రమే ఉప్పు దీపం అనేది పెట్టాలి. నార్మల్ నూనెతో ఏ దానితో పెట్టొద్దు, ఆవు నెయ్యితో మాత్రం పెట్టండి. చాలా అంటే చాలా మంచిది. ఆవు నెయ్యి వేసి ఆవు నెయ్యితో దీపం పెడితే ఎంత మంచిది తెలుసా అసలు. ఉప్పు దీపం పైగా ఆవు నెయ్యితో చాలా అంటే చాలా మంచిది. ఇంటికి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి, లక్ష్మీదేవి వస్తుంది. ఇక మన ఆదాయానికి తిరుగు ఉండదు. మీరు ఈ పరిహారం చేసి చూడండి, 100కి 100% కరెక్టు అంటారు. చూడండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఏది చేసినా మనం ఏదైనా పరిహారం చేసే ముందు నమ్మకంతో చేయాలి. మనసు నిండా నమ్మకం పెట్టుకొని నమ్మకంతో చేస్తే ఆ పరిహారం అనేది పనిచేస్తుంది. నమ్మకం పెట్టుకొని చేస్తేనే కదా ఏదైనా మన మనసుకి నమ్మకాన్ని ఇచ్చి మనం ముందడుగేస్తేనే మనకు 100% జరుగుతుంది అనేది మనకి తెలుస్తుంది. ఈ పరిహారం అయితే చాలా అంటే చాలా మంచిది. మనం ఏది మనసులో అనుకుంటే అది జరుగుతుంది. ఈ పరిహారం చేసి చూడండి. శుక్రవారం సాయంత్రం 6 గంటల నుంచి 7 గంటల లోపు. ఇక మన ఇంటికి లక్ష్మీదేవి అలా అడుగు వేస్తూ వస్తుంది. ఇక మన ఆదాయానికి తిరుగుండదు. కానీ మరి మేము ఇలా చేస్తున్నాం, అలా చేస్తున్నాం, మాకు ఇంట్లో పైసా నిలవట్లేదు అనుకునే వాళ్ళు ఉంటారు కదా. నిలవదు. కొన్ని దోషాలు అనేది అలా ఉంటాయి. మనకి దోషం అనేది పట్టి పీడిస్తే మన ఇంట్లో పైసా అనేది నిలవదు. అందుకోసమే ఈ పరిహారాలన్నీ. శుక్రవారం అంటేనే ఇంకా లక్ష్మీదేవి కదా. మీరు ఒకసారి ట్రై చేయండి. చేసి ఆ పరిహారానికి ఫలితం మీరే చూడండి. చాలామందికి చాలా ఆర్థిక సమస్యలు అయితే చాలా ఉంటాయి. ఒకరికి చదువు ఉండి బుద్ధి లేకపోవడం, బుద్ధి ఉన్నోడికి డబ్బు లేకపోవడం, ఇలా చాలా అంటే చాలా డబ్బు కోసమే కానీ ప్రతి ఒక్కరూ డబ్బు కోసమే కష్టపడుతున్నారు. ఆ డబ్బు కోసమే మనం ఎన్నో కష్టాలు పడి ఈరోజు ఈ తీరులో మనం బ్రతుకుతున్నాం. లక్ష్మీదేవి మన ఇంటికి ఎలా అంటే అలా, ఇలా కాసుల రూపంలో రావచ్చు, లేదా పంట రూపంలో రావచ్చు, లేదా ఇంట్లో సంతోషం రూపంలో రావచ్చు. సంతోషం రూపం అంటే మళ్ళా ఇదేంటి అంటారా? మన ఇంట్లో మనందరం సంతోషంగా ఉంటే అప్పుడు కూడా లక్ష్మీదేవితో సమానం. ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్టే. అందరం బాధపడుతూ ఎడమొహం పడమొహం వేసుకొని ఉంటే కూడా లక్ష్మీదేవి ఇంట్లో ఉండదు. ఏ ఇల్లైతే కలకలలాడుతూ నవ్వుతూ తుల్లుతూ ఉంటారో వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి కంపల్సరీ ఉంటుంది. అలాంటప్పుడు మరి మనం లక్ష్మీదేవి ఉండడానికే మనం ప్రయోగం చేయాలి కదా. లక్ష్మీదేవిని ఉంచుకోవడానికే కదా మనం పరిహారాలు చేయాలి. లక్ష్మీదేవి ఉంటేనే మన ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. లక్ష్మీదేవి ఉంటేనే ఇంట్లో పిల్లల చిరునవ్వులు, పెళ్ళం మొగుడు ప్రేమ అనురాగాలు ఉంటేనే మనకి ఇల్లు సంతోషంగా సుఖంగా సాగిపోతుంది మన సంసారం. భార్యాభర్తలు సంతోషంగా, పిల్లలు సంతోషంగా, ఇంట్లో అత్తమామలు ఎవరైనా సరే సంతోషంగా ఉండాలంటే లక్ష్మీదేవి ఇంట్లో ఉంటేనే మనం సంతోషంగా ఉంటాం. పైసా ఉంటేనే కదా పరమాత్మ అంటారు. అలాగా మనం సంతోషంగా ఉండాలంటే పైస ఉండాలి. పైస ఉండాలంటే మనం ఇలాంటి పరిహారాలు ఎన్నో చేయాల్సిందే. ఇక పెళ్ళం మొగుడు సంతోషంగా ఉండాలంటే మెయిన్ పాయింట్ ఇది. మన ఇంట్లో లక్ష్మీదేవి ఉంటేనే పెళ్ళం మొగుడికి కూడా ఏ మనస్పర్ధాలు రావు. చేయి నిండా పైస ఉంటేనే ఇల్లు సంసారం అనేది నడుస్తుంది. కాబట్టి ఇలాంటి పరిహారాలు చేసుకోవాలి. చేసుకుంటేనే మనకి ఇంట్లో లక్ష్మీదేవి అనేది నిలుస్తుంది. అందరం పడే పాటలు ఈ లక్ష్మీదేవి కోసమే. ఈ లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంటే మన ఇంట్లో సిరి సంపదలు.
అలాంటప్పుడే ఇలాంటి ఉప్పు దీపం అనేది చాలా పవర్ఫుల్. చాలా అంటే చాలా పవర్ఫుల్. ఉప్పు దీపం, నెయ్యి దీపం అనేది ఆ దేవుడికి చాలా ఇష్టం. ఉప్పు అంటే ఇంకా లక్ష్మీదేవికి, మన లక్ష్మీదేవితో సమానం ఉప్పు అంటేనే. అలాంటిది ఉప్పు దీపం అనేది చాలా అంటే చాలా పవిత్రమైనది. మన ఆడవాళ్ళకు మాత్రం కంపల్సరీ శుక్రవారం శుక్రవారం ఇలా ఉప్పు దీపం పెట్టుకుంటే మాత్రం చాలా మంచిది. అది ఉప్పు దీపం నెయ్యితో పెట్టుకుంటే ఇంకా అంతకంటే పవిత్రం ఏమీ ఉండదు. పెట్టండి మీరు కూడా ఈ దీపం పెట్టి, ఉప్పు దీపం అనేది పెట్టి దాని పరిహారం ఎలా ఉందో మీరే చూడండి. డైరెక్ట్ మీరే చూసి మీరే నమ్మండి. ఇక రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సర్యోజన సుఖినో భవంతు. జై శ్రీరామ్.